జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకు తన పరిపాలనలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో పార్టీ క్యాడర్ను సరిగా పట్టించుకోలేదని చెప్పేసి అంగీకరించాడు. ఈరోజు విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లతో నిర్వహించిన సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సంచలన కామెంట్స్ కూడా చేశారు. జగనన్న వన్ పాయింట్ ఓ కార్యకర్తలకు అంతగా గొప్పగా చేయకపోయి ఉండొచ్చు, ప్రతి విషయంలోనూ ప్రజలే గుర్తుకొచ్చి వారి కోసం ఎక్కువ ఎక్కువగా కూడా తపన పడ్డాడు. తన సమయాన్ని ప్రజల కోసమే కేటాయించినట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవడం జరిగింది. కానీ మన కార్యకర్తల్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పెడుతున్నటువంటి ఇబ్బంది ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఆ ఇబ్బందులన్నింటిని కూడా గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు భరోసా ఇచ్చాడు. కార్యకర్తల బాధల్ని అవస్థల్ని చూస్తున్నా ఈసారి జగనన్న జగన్ టూ పాయింట్ ఓ పాలన వేరే లెవెల్లో ఉంటుంది, కార్యకర్తల కోసం ఎలా పనిచేస్తానో మీరే చూస్తారు అని చెప్పేసి కొన్ని సంచలన కామెంట్స్ కూడా చేశాడు. కార్యకర్తల కోసం మంచి పాలన అందిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భరోసా కూడా ఇచ్చాడు. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టాలు వస్తాయి, ఆ కష్టాల్ని ఎదుర్కొనే దాన్ని బట్టి నాయకులుగా ఎదగడం ఉంటుంది. కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బంది పెట్టే ప్రతి ఒక్కరి ఎవరైనా సరే, అది పోలీస్ అధికారా లేకపోతే ఇంకెవరైనా సరే, ప్రతి ఒక్క అధికారిని కూడా గుర్తుపెట్టుకోండి. ఇబ్బంది పెట్టినటువంటి అధికారిని గుర్తుపెట్టుకోండి, మంచి చేసినటువంటి అధికారిని కూడా గుర్తుపెట్టుకోండి. ప్రైవేట్గా కేసులు కూడా పెడతాం. ఇబ్బంది పెట్టే ప్రతి ఒక్కరిని కూడా గట్టిగా గుర్తుపెట్టుకోమని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పెసిఫిక్గా మెన్షన్ చేసి మరీ చెప్పాడు. ఇబ్బంది పెట్టిన వాళ్ళనే కాదు, మిమ్మల్ని మంచిగా చూసుకున్న వాళ్ళ పేర్లు కూడా రాసుకోండి, గుర్తుపెట్టుకోండి, రాసుకోవద్దండి, గుర్తుపెట్టుకోండి, తప్పక ఉంటుంది పనిష్మెంట్ అని చెప్పేసి కూడా చెప్పాడు. కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కావు. కష్టాలు వచ్చినప్పుడు తన జీవితాన్ని గుర్తు చేసుకోవాలని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. ఎందుకంటే తనను పదహారు నెలల్లో జైల్లో పెట్టాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు. ఏదైతే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పదహారు నెలల్లో జైల్లో జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టారో దాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. తన మీద పెట్టినటువంటి కేసులు, తర్వాత జైలుకి పంపడం, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే వాళ్ళు చేసినటువంటి పిటిషన్ వల్లే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కార్యకర్తల కోసం పనిచేస్తాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో ఒక భరోసా పెంచేలా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అన్నాడో లేదో అప్పటి నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో నా సామిని కట్టే విజృంభిస్తున్నారు, తగ్గడంలే. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చాడంటే మాట ఇచ్చాడంటే మడమ తప్పడు. కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారి భరోసా అని చెప్పేసి ఏదైతే చెప్పాడు ఈరోజు జగన్ టూ పాయింట్ ఓ ఏదైతే చెప్పాడో అవి ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు, జగన్ అనేవాడు, జగన్ అనే వ్యక్తి మాట ఇస్తే మాట తప్పడు అని చెప్పేసి బాగా పేరుంది. అది ఏ ఏ విషయంలోనే సరే. ఇప్పుడు కూడా కార్యకర్తల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇచ్చాడంటే ఇంకా నా సామిరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ సోషల్ మీడియా చిచ్చర పిడుగుల్లాగా ఉంటారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటారు. ఇప్పటి వరకు ప్రశ్నించినది ఒక లెవెల్ అయితే ఇంకా ముందు ముందు ప్రశ్నించేది ఇంకో లెవెల్లో కూడా ఉంటుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా మోర్ ఆ లెవెల్ని కూడా క్రాస్ అయిపోతారు. ఇంకా మనం ముందు ముందు చూడొచ్చు. ఇంకా.